కేవలం ఒక ప్రాంతానికే పరిమితం అవ్వకుండా ఆపరేషన్ సింధూర్ అనేది పాకిస్తాన్ వ్యాప్తంగా సమానంగా స్ప్రెడ్ అయ్యేలాగా చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది ఇండియన్ ఆర్మీ. ఆ ఏ ఏ ప్రాంతాల్లో అయితే ఉగ్రవాదులకు సంబంధించిన స్థావరాలు ఉన్నాయో వాటిని చాలా స్ట్రాంగ్ గా టార్గెట్ చేస్తుంది. మరి పాకిస్తాన్ యొక్క టార్గెట్ మన హైదరాబాద్ ఎందుకు అవుతుంది అని దాని గురించి వీడియోలో క్లియర్ గా మాట్లాడుకుందాం. మా టీంకి నాకు ఒక 500 లైక్స్ ఇచ్చేయండి, అంటే ఒక లైక్ ఇచ్చి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. ఒక మిసైల్ ని బయటికి తీసి దాన్ని ప్లేస్ చేసి స్ట్రైక్ కి వదలాలి అంటే చాలాసార్లు ఆలోచిస్తుంది. ఏ ఆర్మీ అయినా, ఏ ప్రభుత్వం అయినా, ఉగ్రవాది కూడా ఆలోచిస్తాడు. అట్లాంటిది ప్రభుత్వాలు ఎందుకు ఆలోచించవు? సో వార్కి దిగిన తర్వాత పాకిస్తాన్ ఒక మిసైల్ ని india మీదకి వదలాలన్నా, india పాకిస్తాన్ మీద ఒక మిసైల్ వదలాలన్నా దానికి ఎంతో ఖర్చు పెట్టి ఉంటారు. పాకిస్తాన్ లాంటి ఆల్రెడీ ఎకనామికల్ గా సర్వనాశనం అయిపోయిన దేశం ఇంకా 100 సార్లు ఆలోచిస్తుంది. మనం 20 సార్లు ఆలోచిస్తే వాళ్ళు 100 సార్లు ఆలోచించాలి. అంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి కొన్ని పర్టిక్యులర్ ప్లేసెస్ మీద కనుక దాడి జరిగితే వాళ్ళకి బెనిఫిషియరీ అవుతుంది. నిజానికి ఒక యుద్ధం జరుగుతున్నప్పుడు సివిలియన్స్ ఉండే ప్రాంతాన్ని అసలు టచ్ చేయకూడదు. యుక్రెయిన్ మీద రష్యా వార్ చేసినా, ఇజ్రాయెల్ గాజా మీద చేసినా, గాజా చిన్న స్ట్రిప్ కాబట్టి ఇంకా ఇజ్రాయెల్ వాళ్ళు చాలా పెద్ద శాడిస్ట్ మోనార్కులు కాబట్టి అట్లా చేశారు. పాకిస్తాన్ వాళ్ళు కూడా అదే. కానీ చూడాలి వాళ్ళు ఎట్లా చేస్తారు. కానీ బేసిక్ గా ఏం చేస్తారంటే ఆ ప్రభుత్వానికి ఆ మిలిటరీకి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ స్థావరాలను కుప్పకూల్చే విధంగా ప్లాన్ ఉంటుంది. అంతే తప్ప ఇళ్ల మీదకి ఊర్ల మీదకి బాంబులు అట్లా తీసుకుంటూ వెళ్ళిపోరు. ప్రభుత్వానికి సంబంధించిన, మిలిటరీకి సంబంధించిన, ఆర్మీకి సంబంధించిన స్థావరాల మీద దాడి చేస్తారు. పక్కనే సివిలియన్స్ ఉంటే వాళ్ళు కూడా చచ్చిపోతారు. నేను సివిలియన్స్ చూసుకుని చూసుకుని పంపుతారని అనట్లా. ఎక్కువగా ఆ ప్రాంతాల్లో దాడి చేస్తారు. ఎందుకంటే మిలిటరీని నాశనం చేశాము, మీ ఆర్గనైజేషన్స్, గవర్నమెంట్ యొక్క ఆర్గనైజేషన్స్ మేము నాశనం చేశాము, తద్వారా మీకు సంబంధించిన అన్ని క్లోజ్ చేసాం అనేటువంటి స్ట్రాంగ్ మెసేజ్ ఆ దేశానికి ఇవ్వడం, తద్వారా ఆ దేశం సరెండర్ అయిపోవాలి. ఆబ్వియస్లీ వార్లో కావాల్సింది ఏంటంటే ఎయిదర్ సీజ్ ఫైర్ చేసుకుని అగ్రిమెంట్ రాసుకుంటారు, లేదా సరెండర్ అయిపోద్ది ఒక దేశం. ఇట్లా జరుగుతుంటది. ఇట్లా వార్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ టార్గెట్ చేసేది ఆబ్వియస్లీ మన దేశ ఆర్థిక రాజధాని ముంబై. నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి ప్రతిదీ ముంబై ఒక ఎకనామికల్ క్యాపిటల్ కాబట్టి దాన్ని టార్గెట్ చేయొచ్చు. దాని తర్వాత ఢిల్లీని ఎక్కువగా టార్గెట్ చేసే అవకాశం స్ట్రాంగ్ గా ఉంది. ఎందుకంటే ఢిల్లీ india క్యాపిటల్. భారతదేశ రాజధాని మీద దాడి అనగానే ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ అందరూ మెచ్చుకునో, లేకపోతే వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు చాలా గట్టి టార్గెట్ ఎంచుకుని సాధించారని అంటాము, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి ఢిల్లీ పరిసర ప్రాంతాలకి పాకిస్తాన్ తెగబడే అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే యుద్ధంలోకి దిగితే ఇందాక అనుకున్నట్టు చాలా తక్కువ ఖర్చుతో స్థానాన్ని నష్టాన్ని కలిగించాలనుకుంటాం. సో అణ్వాయుధాల యొక్క నిర్వహణ ఖర్చు చాలా ఎక్కువ అవుతుంది, న్యూక్లియర్ వెపన్స్ యొక్క ఖర్చు చాలా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇలాంటివి చూసుకోవడం చాలా తక్కువగా ఉంటాయి. అట్లాగే జనసాంద్రత ఎక్కువగా ఉన్నటువంటి వాటిలో హైదరాబాద్, ముంబై, బెంగళూరు, ఢిల్లీ, చెన్నై కీలకంగా ఉన్నాయి. హైదరాబాద్ని ఎందుకు అల్టిమేట్ అంటే మనందరికీ తెలుసు, సికింద్రాబాద్ దగ్గర నుంచి అనేక ప్రాంతాల్లో విపరీతంగా మీకు అక్కడ మిలిటరీ క్యాంపులు, మిలిటరీ క్యాంపస్లు, ట్రైనింగ్లు, బేస్మెంట్స్ ఇవన్నీ ఉన్నాయి. సైనిక్ పురియే ఉంది, ఏకంగా సైనిక్ పురియే ఉంది అక్కడ. సో ఆ ప్రాంతాల మీద దాడి చేసే అవకాశాలు ఉంటాయి, వాళ్ళు ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వచ్చేస్తున్నాయి మిసైల్స్ అని అనట్ల.
వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు ఎంచుకోవడంలో భాగంగా కూడా అమృత్సర్లో కూడా చేశారనే మాట వినిపిస్తుంది. అమృత్సర్లో కూడా మిలిటరీ క్యాంప్ బేస్లు ఉంటాయి, మిలిటరీ హాస్పిటల్స్, మిలిటరీ స్కూల్స్ ఇవన్నీ ఉంటాయి. అంటే మిలిటరీ పీపుల్ ఉంటారు, అంటే అక్కడ ట్రైనింగ్ పొందుతున్నారు. ట్రైనింగ్ చేసే వాళ్ళ మీద కూడా దాడి చేసేటువంటి అవకాశాలు యుద్ధంలో భాగంగా చాలా మంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో ఇట్లా లిస్ట్ లో వచ్చినప్పుడు హైదరాబాద్ లో ఇవన్నీ ఉన్నాయి మనకు తెలుసు. హైదరాబాద్ లో ప్రముఖ ప్రభుత్వ రంగ సంస్థలు చాలా ఉన్నాయి, రక్షణ రంగ సంస్థలు కూడా ఇక్కడే ఉన్నాయి. గతంలో కూడా ఉగ్రవాదులు హైదరాబాద్ లో బ్లాస్టులు జరిపారు, మీకు గుర్తుంటే. ఆర్మీకి సంబంధించినటువంటి క్షిపణులు అందించే డిఆర్డిఏ ఇక్కడే ఉంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్, గోల్కొండ ఆర్మీ రెజిమెంట్లు, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్లేస్ ఉంది, సైనిక్పురి ఉంది, గోల్కొండ దగ్గర ఇది ఉంది ఆర్మీ రెజిమెంట్. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి బీడిఎల్, డిఆర్ఓఏ, మిధాని, హెచ్ఏఎల్ వంటి సంస్థలు దేశ రక్షణ కోసం రాకెట్లు, మిసైళ్లు తదితర ఉత్పత్తులను ఇక్కడి నుంచి తయారవుతున్నాయి. నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఉంది. న్యూక్లియర్ పవర్ ప్లాంట్ లాంటి కీలక ప్రాంతాలు తెలంగాణ రాజధాని హైదరాబాద్ లో ఉన్నాయి. దేశ రక్షణ రంగానికి చెందినటువంటి హైదరాబాద్ తో పాటు బెంగళూరు కూడా ముఖ్య కేంద్రాలుగా ఉన్నాయి. సో పాకిస్తాన్ పాషిన్ 3 2750 కిలోమీటర్ల మేరకు లక్ష్యాన్ని చేరుకోగల మధ్యస్థ శ్రేణి బ్యాలిస్టిక్ క్షిపణి మిసైల్ ఇది. సో పాకిస్తాన్ దీన్ని ఉపయోగించి ఏ రాష్ట్రం మీద ఎప్పుడైనా దాడి చేయగలదు. మన దగ్గర కూడా ఉన్నాయి, జస్ట్ వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి ఏంటనేది. సో ఇండియాలో పెద్ద పెద్ద నగరాలన్నీ కూడా క్షిపణి రేంజ్ పరిధిలోనే ఉన్నాయి. అలాగే పాకిస్తాన్ 2200 కిలోమీటర్ల రేంజ్ సామర్థ్యం ఉన్న అబాబీల్ మిసైల్ ని 2017లో పరీక్షించారు. ఇదోసారి చాలా లక్ష్యాల్ని ఛేదిస్తుంది. అంటే ఒకేసారి చాలా ప్లేసెస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇండియాలోనే ఖండాంతర క్షిపణులు ICBM కూడా ఉన్నాయి. రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ నేతృత్వంలో భారతదేశ క్షిపణి కార్యక్రమంలో అగ్ని క్షిపణి కూడా ఉంది. అగ్ని V5 అనేది దాదాపు 7000 నుంచి 8000 కిలోమీటర్ల పరిధి కలిగినటువంటి దాన్ని చేజ్ చేయగలదు. సో మన దగ్గర కూడా ఉన్నాయి, కాదని కాదు కానీ సో ఎందుకు హైదరాబాద్ టార్గెట్ అవుతుంది అనే అవకాశం ఉందని చాలా మంది అడగడంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. హైదరాబాద్ మీద మిసైల్స్ వచ్చేస్తున్నాయి, ఏదో అయిపోతుందని భయభ్రాంతులు ఎవరిని గురి చేయడానికి కాదు. హైదరాబాద్ కూడా ఒక అవకాశంగా ఉంది. అమృత్సర్ది ఇప్పటి వరకు గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయలేదు. సోషల్ మీడియాలో మాత్రం S-400 అధికార పార్టీకి డబ్బా కొట్టే రిపబ్లిక్ టీవీలోనే వచ్చింది. అమృత్సర్లో వచ్చేసాయి మిసైల్స్ అర్ధరాత్రి, మనోళ్ళు S-400తో వాటిని క్యాన్సిల్ చేశారు, బ్లా బ్లా ఇవన్నీ వచ్చాయి. కానీ గవర్నమెంట్ ఎక్కడ దాని గురించి ఏం మాట్లాడాలో నిజం యాక్సెప్ట్ కూడా చేయలే గవర్నమెంట్, దాన్ని ఇంకా ఇప్పుడు అంగీకరించలే. సో ఈ కైండ్ ఆఫ్ థింగ్ నడుస్తున్నప్పుడు ఏ ఏ నగరాల అవకాశం ఉంది అనుకున్నప్పుడు ఇవి ఉన్నాయి, వాటిలో హైదరాబాద్ కూడా ఉందని చెప్పడం మన ఉద్దేశం తప్ప హైదరాబాద్ ఏదో కొంప మునిగిపోయింది అన్నట్టు ఏదో పానిక్ క్రియేట్ చేయడానికి కాదు, అర్థం చేసుకోగలరు. జస్ట్ ఇన్ కేస్ అట్లాంటిది ఏదైనా అవకాశం ఉన్నప్పుడు ప్రభుత్వం వెంటనే ఆయా ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తుంది, జాగ్రత్తలు తీసుకుంటుంది. సో దాని గురించి కంగారు పడి పానిక్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. గతంలో 1971లో కూడా హైదరాబాద్ ఈ రకంగా టార్గెట్ అయినటువంటి కథ ఉండడం వల్ల అప్పట్లో జరిగిన దాని గురించి కానీ ఇప్పుడు ఎందుకు అయ్యే అవకాశం ఉందన్న గురించి మాట్లాడడం తప్ప ఎవరిని భయపెట్టేటువంటి అంశం కాదు.